హలో అండి, అందరికీ శ్రావణ సోమవారం శుభాకాంక్షలు. ఇది సోమవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. సండే రోజు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం కదా, ఇంకా మండే రోజు పొద్దున్నే లేచి పిల్లలు స్కూల్కి పోతారని తొందరగా వచ్చేసినాము. వచ్చిన వెంటనే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ముందు వాళ్ళని స్కూల్కు పంపించిన తర్వాత శ్రావణ సోమవారానికి సంబంధించిన ఇంట్లో పనులన్నీ నేనైతే స్టార్ట్ చేసిన. మేము ఇంటి దగ్గరనే ఉంటే మార్నింగ్ 4:30 లేదా 5కి లేస్తే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే, పూజ కంప్లీట్ అయిన తర్వాతనే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుండే. కానీ ఊరు నుండి వచ్చేసరికి అంతా రివర్స్ అయిపోయింది. అయినా ఏది వదలకుండా అన్ని చేసిన. ఓన్లీ ఫ్లోర్ కడిగి పూజ గది కడిగి దీపం పెట్టేది ఉంటే నేనే కడిగేదాన్ని పూజ గది కూడా. కానీ నాకు ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. ఆ బట్టలు ఉతికేసరికి చాలా లేట్ అయిపోతుందని మా అత్తమ్మ పనికోవడానికంటే ముందే తలస్నానం చేసుకొని పూజ గది కడిగి సెల్ఫ్లు మొత్తం కడిగేసి వెళ్ళింది. మా ఫ్లోర్ చూసిర్రా, టైల్స్ గానీ మార్బల్ గానీ కాదు, ఖచ్చితంగా వాటర్ తో కడగాల్సిందే, తుడవడం అనే ప్రసక్తే లేదు. ఇట్లా వాటర్ తో కడుక్కుంటేనే కడిగిన ఫీలింగ్ ఉంటది. ఇలా హౌస్ క్లీనింగ్ అంటే ప్రతిరోజు చేయలేము, కానీ హౌస్ క్లీనింగ్ చేసి బట్టలు ఉతుకున్న రోజు అయితే మస్తు హ్యాపీ అనిపిస్తది. తినకున్న తిన్నంత అనిపిస్తది ఆ రోజు అయితే. ఈ బట్టలు చూడండి, ఒక టబ్ లో ఒక బకెట్లు ఉన్నాయి కదా. ఈ బట్టలన్నింటినీ నేను ఒక సండే రోజు మాత్రమే ఉతకలేదు, సాటర్డే రోజు ఉతికేసిన ఆల్రెడీ. 2 రోజులకి ఎన్ని బట్టలు అయినాయో చూడండి. డే బై డే ఇన్ని బట్టలు ఉతుకుతా నేనైతే. మళ్ళీ నేను ఏ పని చేసినా చేసినామా అంటే చేసినాం అన్నట్టయితే చెయ్య. ఎక్కువ టైం తీసుకున్నా పర్లేదు కానీ చేసే పని నీట్ గా చేస్తా నేను. మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు మాకు పబ్లిక్ ట్యాప్ 4-5 డేస్కి ఒకసారి వస్తుండే. అప్పుడైతే 4 డేస్ బట్టలు ఉతకాలంటే నాకు ఒక రోజు మొత్తం పడుతుండే. అయినా ఓపిక్గా పిల్లల బట్టలు మొత్తం నీట్ గా ఉతుక్కునేదాన్ని. ఇంకా ఈ రోజే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా అని పూజ గది కూడా డీప్ క్లీన్ చేసినామండి. ఈ రోజు దేవుళ్ళ పటాలతో సహా కడిగి మళ్ళీ పూజకైతే సిద్ధం చేసిన అండి. మా పూజ గదిలో కూర్చొని పూజ చేసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు, నిలబడి పూజ చేసుకుంటాం మేము. ఈ రోజు పూజకి అన్ని ఉన్నాయి కానీ పువ్వులు మాత్రం లేవు. ఇవాళ నేను పూజ చేసిందే పట్టపగలు మిట్ట మధ్యాహ్నం అన్నట్టు చేసిన. బయటికి వెళ్ళి అయితే పువ్వులు ఎక్కడ నుండి తీసుకురాలేదు. ఇంకా నెక్స్ట్ టైం పూజకి పువ్వులు తప్పకుండా పెట్టాలని మనసులో అనుకుంటూ పూజ చేసుకున్నా అండి ఈ రోజు నేను. గత కొద్ది రోజులుగా దేవుళ్ళ మీద కూడా కోపం వచ్చి దేవుళ్ళకి నేను దీపం కూడా పెడతలేను. ఒక 4-5 నెలలు అవుతుంది కావచ్చు. ఒక్కసారిగా నాకు అనిపించింది, మనం ఎన్ని దేవుళ్ళకి మొక్కినా ఎన్ని పూజలు చేసినా మన పరిస్థితులు అయితే మారేటట్లేవని. అసలు దేవుడికి దీపమే పెట్టలేదు నేను. మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మనకి ఇన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కుకొని వాటిని ఎదుర్కొని ముందుకెళ్తున్నాము అని అంటే ఎంతో కొంత ఆ దేవుడి ఆశీర్వాదం ఉండే ఉంటదని అనిపిస్తుంది. అట్లా అనిపించే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా అని హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేసి ఈ రోజు పూజ చేసుకున్నా అండి. శివుడాజ్ఞ లేనిదే చీమైన గుట్టదు అని అంటారు కదా, అది నిజమేనేమో. ఈ రోజు నాకు ఆ శివయ్యనే ఆజ్ఞాపించిండేమో, అందుకనే మళ్ళీ ఇంట్లో దీపం వెలిగించిన. అన్ని దేవుళ్ళ దగ్గరికి పోయేదే ఉన్నది, మొక్కిన మొక్కులన్నీ అట్లే ఉన్నాయి, ఒక్క మొక్కు కూడా చెల్లించలేదు. కనీసం ఈ శ్రావణ మాసంలోనైనా ఆ దేవుళ్ళు వాళ్ళ దగ్గరికి నడిపించేలా చేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థించిన అండి. ఇప్పటికైనా మా పరిస్థితులు బాగుపడాలని మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా శ్రావణ మాస పూజలు చేసే వాళ్ళు దేవునికి మొక్కుకోండి ప్లీజ్. ఈ రోజు నా పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నా అండి. దయచేసి వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి.